సెకండ్ పార్ట్కి హింట్ ఎట్లా ఉంది? మంచిగా ఉంది కదా?
మస్తు ఉందన్న. లాస్ట్కి క్లైమాక్స్లో ఉంటుంది సెకండ్ పార్ట్ గురించి హింట్, మైండ్ పోద్ది అట్లా.
ఎట్లున్నది తమ్ముడు సినిమా?
సినిమా అయితే మస్తు ఉందన్న.
రవితేజ గారిని ఆ లుక్లో చూస్తే ఎట్లా ఉన్నది, కొత్త లుక్లో?
వేరే ఉందన్న. ఆ ఎలివేషన్స్, ఆ బీజిఎం అయితే హైలైట్ ఉంటుంది అన్న. ఎండింగ్లో మస్తు ఉంటుంది. స్టోరీ కూడా కనెక్టింగ్ ఉంటుంది మొత్తం.
ఓకే, అనుపమ క్యారెక్టర్ ఎట్లా ఉన్నది?
అనుపమ క్యారెక్టర్ జస్ట్ ఆమెది ఏంటంటే రిపోర్టింగ్ క్యారెక్టర్, ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడము, అందరి కాడికి పోయి ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటుంది.
ఓకే, క్లైమాక్స్లో ట్విస్ట్ ఎట్లా ఉంది అసలు?
ట్విస్ట్ అయితే వేరే ఉంది. వాళ్ళ కూతురునేమో వాళ్ళ మామకి ఇస్తాడు, మామని దగ్గర చేస్తాడు, మొత్తం ఎమోషనల్గా కనెక్ట్ అయ్యి ఉంటుంది.
అంటే సినిమాకు వాళ్ళు ప్రమోషన్ ముందు నుంచి చెప్తున్నారు కదా, లాస్ట్ 40 నిమిషాలు హైలైట్ ఉంటుంది సినిమా, కానీ ఎట్లా ఉన్నది లాస్ట్ 40 నిమిషాలు?
మస్తు ఉంది అన్న. లాస్ట్ మొత్తం ఏంటంటే ఫైటింగ్ ఉంటుంది చూడు, ఆ ఎలివేషన్ మస్తు ఉంది.
వాళ్ళు చెప్పిన దానికి కరెక్ట్గా ఉంది.
కరెక్ట్ ఉంది. సాంగ్స్ అయితే స్టార్టింగ్లో ఒకటి బాగుంది, మిగతా అంటే యావరేజ్ ఉంది.
నీ రేటింగ్ ఎంత ఇస్తావు? 5.
4.5 ఇస్తా.
సెకండ్ హాఫ్ సూపర్.
యాక్టింగ్ ఎట్లా ఉంది?
రవితేజ మామూలుగా లేదు, కొత్త లుక్ సూపర్ ఉంది, సూపర్ ఉంది.
సూపర్ ఉంది. అంటే యాక్షన్ సీన్లు ఎట్లా ఉన్నాయి?
యాక్షన్ సీన్స్ కొత్తగా ఉన్నాయి, కొత్తగా ఉన్నాయి. సెకండ్ హాఫ్ ఫైట్ సీన్ మాత్రం ఒకటి వేరే లెవెల్ ఉంటుంది, కొత్తగా ఉంటుంది.
అంటే కొంచెం మిక్స్డ్ టాక్ వస్తుంది కదా బయట.
ఏం మిక్స్డ్ టాక్ ఏం లేదు, బాగుంది సినిమా.